Hi everyone, welcome to our channel Dharma Temple Tour. గత వీడియోలో తమిళనాడులో గల శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరు దివ్యక్షేత్రాలలో చివరిదైన పళముదిర్చోలై క్షేత్రాన్ని చూసాం. ఇప్పుడు మదురైలోని పెరియార్ బస్టాండ్ నుండి పది కిలోమీటర్ల దూరంలో కొలువుదీరి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆరు దివ్యక్షేత్రాలలో మొదటిది అయిన thiruparangkundram చూడబోతున్నాం. మనం చూస్తున్న ఈ దారి అంతా మదురై పట్టణం. పళముదిర్చోలై నుండి మదురైలోని పెరియార్ బస్టాండ్కి వస్తున్న దారి ఇది. ఇదే పెరియార్ బస్టాండ్. ఇక్కడ నుండి thiruparangkundram ఎలా వెళ్ళాలి, ఏ బస్ ఎక్కాలని కండక్టర్ని అడిగినా లోకల్ వాళ్ళని అడిగినా వెంటనే చెప్తారు. అందుకు కారణం మదురైలోనూ మదురైను ఆనుకుని ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలలోనూ ఎన్నో ప్రసిద్ధమైన శివాలయాలు, వైష్ణవాలయాలు, murugan క్షేత్రాలు, అమ్మవార్ల ఆలయాలు ఉన్నాయి. వాటిని దర్శించడానికి ప్రతినిత్యం భక్తులు ఇక్కడికి వస్తూనే ఉంటారు. అలా పేరుగాంచిన దేవాలయాలకు వెళ్తున్నప్పుడు ఆ దేవాలయం పేరు అడగగానే ఏ భాష వారైనా అడ్రస్ చెప్పడం సహజం. ఎవరు ఎక్కడ నుండి ఎలా వచ్చినా మొదటగా మదురైకి చేరుకుంటే thiruparangkundram సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళడం చాలా సులభం. ఇలా బస్సులో వెళుతున్నప్పుడు thiruparangkundram ఊరి బస్టాండ్ వరకు వెళ్ళనవసరం లేదు. కండక్టర్తో చెప్తే అర కిలోమీటర్ దూరం నుండే కంటికి కనిపించే టెంపుల్కి ఎదురుగా రోడ్డు మీద దింపుతారు. బస్సు ఇక్కడే ఆగుతుంది. ఒక రెండు అడుగులు ముందుకు వేసి లెఫ్ట్కి తిరిగి మళ్ళీ రైట్కి తిరిగితే రోడ్డు మధ్యలో ఒక మండపం కనిపిస్తుంది. ఇక్కడ బస్సు దిగేటప్పటికి సమయం సాయంత్రం ఆరున్నర. అందుకనే లైటింగ్ వెలుగులోనే ఈ ఆలయాన్ని మీకు చూపించడం జరుగుతుంది. ఆలయం లోపల ఎలాంటి కెమెరా, వీడియో ఉపయోగించే అనుమతి లేదు. ఇదే రోడ్డు మధ్యలోనున్న మండపం. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే టెంపుల్. ఇక్కడున్న ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇది ఒక గుహాలయం. అంటే ఒక కొండ రాతిని చెక్కి ఆలయంగా మలచబడింది. కానీ చూడడానికి అలా ఉండదు. ఆలయం బయటకి చిన్నదిగానే కనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్లే కొద్దీ చాలా పెద్ద ఆలయం. ఒక్కసారి ఆలయం లోపలికి ప్రవేశించగానే అక్కడ మొత్తం నలభై ఎనిమిది స్తంభాలు కనిపిస్తాయి. ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క భగవత్ స్వరూపమూర్తి ఉంటారు. ఒక స్తంభం మీద దుర్గాదేవి అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారిని అందరూ వెన్న ముద్దతో అద్ది పూజ చేస్తారు.
ఈ ఆలయంలో అడుగుపెట్టి లోపల ఉన్న విగ్రహాలను చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క స్వయంభమూర్తిగా ఉంటుంది. నూనె తడవబడి చాలా ప్రకాశవంతంగా దర్శనమిస్తుంటాయి అందరి దేవతా స్వరూపాలు. ఆలయంలో ఇంకొంచెం లోపలికి వెళితే ధ్వజస్తంభం వద్ద శివుని వాహనం నంది, సుబ్రహ్మణ్యుని వాహనం నెమలి, వినాయకుని వాహనం మూషికం వారి వారి దేవుళ్లను చూస్తూ పక్కపక్కనే ఉండడం చాలా హైలైట్గా అనిపిస్తుంది. ఇది గుహాలయం కాబట్టి ఇంకొన్ని మెట్లెక్కి పైకి వెళితే గర్భాలయం దగ్గరకు వెళతాం. గర్భాలయంలో సింహాసనం మీద కూర్చుని ఉన్న భంగిమలో ఉంటారు murugan. ఆరుపడై వీడిలోని అన్ని దేవాలయాలలో స్వామి నిలబడి ఉంటే ఈ ఒక్క ఆలయంలో మాత్రం కూర్చుని ఉన్నట్టుగా దర్శనమిస్తారు. ఆయనకి ఎడమ వైపున దేవయాని అమ్మవారు, కుడి వైపున నారద మహాముని కింద కూర్చుని ఉంటారు. స్వామివారికి కళ్యాణం జరిపించింది నారద మహర్షులే. అసలు అమ్మవారి పేరు దేవసేన, కానీ దేవయానిగా కూడా ఎందుకు పిలువబడ్డారనేది ఇప్పుడు వివరించబోయే పురాణ వృత్తాంతాన్ని బట్టి తెలుస్తుంది. ఇక్కడున్న సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం ఉండదు. వేలనబడే ఆయన శక్తి శూలానికి మాత్రమే అభిషేకం చేస్తారు. ఇక్కడ వినాయక స్వామి కర్పగ వినాయకర్ పేరుతో పిలువబడతారు. చాలా పెద్ద మూర్తి, చాలా బాగుంటారు కూడా. పక్కనే శివుడు లింగ రూపంలో ఉంటారు. శివలింగానికి ఎదురుగా శ్రీ మహావిష్ణువు ఉంటారు. గర్భగుడి వద్దకు చేరినప్పుడు కంగారు కంగారుగా దర్శనం చేసుకుంటే మురుగను యొక్క మూల స్వరూపం ఎలా ఉంటారో, ఎక్కడ ఉన్నారో అని అర్థం కాదు. దీపాల వెలుగులో కనిపించే స్వామిని కొంచెం నిశితంగా పరిశీలిస్తే మాత్రం ఆ దర్శనం మనకొక అద్భుత అనుభూతే. ఈ క్షేత్రానికి సంబంధించిన పురాణ చరిత్రను ఒకసారి తెలుసుకుందాం. శ్రీ వల్లి దేవసేన అమ్మవార్లు సుబ్రహ్మణ్య స్వామి భార్యలని మనందరికీ తెలిసిన విషయమే. అయితే వారిద్దరూ శ్రీ మహావిష్ణువు కుమార్తెలు. వారి పేర్లు అమృతవల్లి, సుందరవల్లి. అయితే శ్రీ మహావిష్ణువుకు కుమార్తెలు ఏమిటని మనకు ఒక సందేహం ఉంటుంది. మన హిందూ పురాణాలలో చెప్పబడే కొన్ని కొన్ని విషయాలకు చాలా సూక్ష్మమైన కారణాలు, నిగూఢమైన అర్థాలు ఉంటాయి. అవి మన మానవులకు ఉండే ప్రాకృతికమైన సంబంధాల్లో ఉండవు. పూర్వం ఒకసారి అమృతవల్లి, సుందరవల్లి ఇద్దరూ కూడా తమను వివాహం చేసుకోమని మురుగన్ని కోరతారు. అప్పుడు స్వామి అమృతవల్లితో, ఒకానొక కాలంలో నిన్ను దేవేంద్రుడు కూతురుగా పెంచుకుంటాడు, ఆ తర్వాత కాలంలో నేను నిన్ను వివాహం చేసుకుంటానని అభయం ఇస్తారు. అలాగే సుందరవల్లి అమ్మవారిని కూడా ఎలా వివాహం చేసుకోబోతున్నారనేది చెప్పి ఆమెకు అభయం ఇస్తారు స్వామి. ఆ తర్వాత అమృతవల్లి ఒక చిన్న ఆడ శిశువుగా మారి మేరు పర్వతం దగ్గర దేవేంద్రునికి కనిపిస్తుంది. నేను శ్రీ మహావిష్ణువు కుమార్తెను, నన్ను పెంచవలసిన బాధ్యత మీపై ఉందని మాటలు వినిపిస్తాయి ఇంద్రునికి. ఆ మాటలు విన్న ఇంద్రుడు ఎంతగానో సంతోషించి వెంటనే తన వద్దనున్న ఐరావతం అంటే తెల్ల ఏనుగుకి ఆ బిడ్డ ఆలనా పాలనా చూడాలని ఆజ్ఞాపిస్తాడు. ఆ ఐరావతం అమృతవల్లి అమ్మను పెళ్లి వయసు వచ్చే వరకు చాలా ప్రేమగా పెంచుతుంది. తమిళ్లో ఏనుగుని యానై అని పిలుస్తారు. అమృతవల్లి దేవేంద్రుని కుమార్తె కావడం వల్ల, యానై పెంచడం వల్ల అమ్మకు దేవయాని అనే పేరు ఏర్పడింది. రాక్షస సంహారం చేయడానికి ఏర్పడిన సర్వదేవతా సేనలకు అధిపతి సుబ్రహ్మణ్యుడు అవడం వల్ల ఆయనను కళ్యాణం చేసుకున్నాక దేవసేన అయ్యింది. దేవసేన అమ్మవారిని కళ్యాణం చేసుకున్నది ఈ తిరుప్పరకుండ్రంలోనే. అదేవిధంగా సుందరవల్లి అమ్మవారు తర్వాత కాలంలో శివముని అనే మునీశ్వరుని యొక్క తేజస్సు వలన అయోనిజగా పుడుతుంది. ఆమెను నంబి అనే గిరిజన నాయకుడు పెంచుకుంటాడు. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి వల్లి అమ్మవారిని పెళ్లి చేసుకోవడం అనేది అది వేరొక వృత్తాంతం. ఈ ఆలయపు స్థల పురాణాన్ని బట్టి ఈ తిరుప్పరకుండ్రంలోనున్న శరవణ తటాకంలో పరాశర మహర్షి యొక్క ఆరుగురు కుమారులు చేపలుగా మారిపోయేలా శపించబడతారు. అప్పటి నుండి శాప విమోచనం కొరకు ఆ తటాకంలోనే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం మొదలు పెడతారు. ఈ చరిత్ర ఎలా నడుస్తుండగా సూరపద్మన్ అనే రాక్షసుడు తన కఠోరమైన తపస్సుతో శివుణ్ణి మెప్పించి వరాలు పొంది ముల్లోకాలను అల్లాడిస్తూ దేవతలను చాలా ఇబ్బంది పెడతాడు. దేవేంద్రునితో సహా సకల దేవతలు శివునితో మొరపెట్టుకోగా ఒక్క సుబ్రహ్మణ్యుడే ఆ రాక్షసుని చంపగలవాడని చెప్పగా ఆయన కోసం ప్రార్థిస్తారు. తన వేలాయుధ శక్తితో ఆరు రోజుల పాటు భీకరంగా పోరాడిన ఆరుముగస్వామి చేతిలో సూరపద్ముడు మరణిస్తాడు. ఈ కారణం చేతనే తిరుప్పరకుండ్రంలో స్వామివారి వేలాయుధానికి మాత్రమే అభిషేకం చేస్తారు. యుద్ధం అయిపోయిన తర్వాత విశ్రాంతి కోసం విడిది చేసే చోటు కావాలని ఇంద్రుణ్ణి అడుగుతాడు murugan. అప్పటికే పరంగిరినాథరుగా శివుడు వేంచేసిన ప్రదేశం ఈ తిరుప్పరకుండ్రాన్ని మురుగనుకు సూచిస్తాడు ఇంద్రుడు. అలా సుబ్రహ్మణ్యుని రాకతో శరవణ తటాకంలో చేపలుగా తిరుగుతున్న పరాశర మహర్షి కుమారులు శాప విమోచనులు అవుతారు. అలా వారి కోరికపై స్వామి ఇక్కడ కొలువుండిపోతాడు. తన కుమార్తెను పెళ్లాడవలసిందిగా తన మనసులోని కోరికను మురుగనుకు తెలియజేస్తాడు ఇంద్రుడు. తను ఇచ్చిన మాట ప్రకారం సరేనని దేవసేనను పెళ్లాడింది స్వామి ఇక్కడే. దేవసేన సుబ్రహ్మణ్య కళ్యాణానికి సకల దేవతా పరివారం అంటే శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, సరస్వతి బ్రహ్మతో సహా అందరు దేవతలు ఈ తిరుప్పరకుండ్రం వచ్చారని పురాణం. అందుకే ఈ ఆలయం కళ్యాణాలు చేసుకోవడానికి చాలా ప్రసిద్ధి. ఆలయ దర్శనం అయిన తర్వాత టెంపుల్ నుండి స్ట్రైట్గా నడుచుకుని మెయిన్ రోడ్డు మీదకి వస్తే ఈ ముఖద్వారం నుండి మధురై చేరుకోవడానికి బస్సులు, షేర్ ఆటోలు చాలా ఉంటాయి.